బెజవాడ కనకదుర్గ తిరునాల పోయన్న వద్దము రండి ఈ వేళ, చూసన్న వద్దము రండి ఈ వేళ.
కాయకల్పముతోటి మేము కదిలి వచ్చితిమమ్మ.
కాయకల్పముతోటి మేము కదలి వచ్చితిమమ్మ.
నీ పూజలు చేసితిమమ్మ, నీ పూజలు చేసితిమమ్మ.
నీ పూజలు చేసితిమమ్మ, నీ పూజలు చేసితిమమ్మ. చల్లంగా చూడమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనకదుర్గా. చల్లంగా చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనకదుర్గా.
బెజవాడ కనకదుర్గ తిరునాళ్ళ పోయన్న వద్దము రండి ఈ వేళ, చూసన్న వద్దము రండి ఈ వేళ.
బెజవాడ కనకదుర్గ తిరునాల పోయన్న వద్దము రండి ఈ వేళ, చూసన్న వద్దము రండి ఈ వేళ.
పూలు బొక్కాయతో మేము కదలి వచ్చితిమమ్మ.
పూలు కాయతోటి మేము కదలి వచ్చితిమమ్మ.
నీ సేవలు చేసితిమమ్మ.
నీ సేవలు చేసితిమమ్మ. చల్లంగా చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనకదుర్గా. చల్లంగా చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడ.
కాపాడి కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరుని రాణిగా, రవికుల సోముని రమణివిగా, రమావాణి సేవితగా రాజరాజేశ్వరివైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శంభుని శంభుల కొనుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామందాది దేవతగా, లలితా త్రిపుర సుందరిగా, దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తనాద పాలినివే, అద్వైతామృత వర్షిణివే, ఆదిశంకర పూజితవే, అపర్ణదేవి రావమ్మ. విష్ణుపాదమున జయించి గంగావతారము ఎత్తితివి. భగీరథుడు నిన్ను కొలవ భూలోకానికి వచ్చితివి. లలితామాత శంభుప్రియ, జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణివే.
దర్శనమిచ్చెను జగదాంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదాంబ. శంకు చక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంతి స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి. పంచాక్షర మంత్రానికగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమథగణములు కొలువుండా కైలాసంబే పులకించే. సురులు అసురులందరును శిరసును వంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు వాగీశ్వరివై అంకుశాయుధారిణిగా భాసిల్లెను శ్రీ జగదాంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణిగా రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వలసితివి. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ శ్రీ భువనేశ్వరి
సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపములో పంచశరములు దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరాత్రులను దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది. లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది. సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు నొసగింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. కాళికా రూపము దాల్చింది, కష్టాలను కడతేర్చింది. దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు వాడింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అమ్మను నిత్యం పూజించి ఆశీర్వాదం పొందెదము. అష్ట సంపదలు ఇవ్వమని అమ్మను నిరతము కొలిచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులని తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములు.
దేవా మమ పాపమపాకురు దేవా భక్తవర్మ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్మ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. పాహి భారతీ తీర్థం. మా తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమల వినమన శిరసతు మమ నిత్యం.
మీరు కేక్ కట్ చేయండి, పట్టుకోండి, ఒక చేపలు పట్టుకోండి.
Happy birthday, happy birthday, happy birthday
వాళ్ళ అటు కూడా బాగా చదువుతున్నారు.
Sri Durgamma తల్లి. Happy birthday to you, Sri Durgamma తల్లి. Happy birthday to you, Sri Durgamma తల్లి.
వాళ్ళకి ఫోన్ ఇచ్చిరండి మీరు.